విద్యార్థికి కొమరనేని గౌతమి అనే విద్యార్థికి గంటా నాగభూషణము మరియు వంకాయలపాటి శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వీరి కుటుంబ సభ్యుల సహకారంతో ల్యాప్టాప్ని అందించడం జరుగుతున్నది. ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన లీడ్ క్యాంప్ చైర్మన్ అయినటువంటి ఏపీ స్టేట్కి చైర్మన్ అయినటువంటి పిల్లి మాణిక్యరావు గారు రావడం మనకు చాలా అద్భుతం. ఆయన సేవలు కానీ, ఆయన సేవా బాంధవుడు, స్నేహశీలి. స్కూలు, నేను త్రాగిన నీరు, నేను చూసిన ప్రకృతి నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఏదో ఒకటి నాకు చేయాలనేటువంటి ఆలోచన గ్రామానికి మనకు చేతనైంది, ఏదో మనకు చేతనైనటువంటిది మనకి ఏదో విధంగా చేస్తే అది ఒక తృప్తి. ఒకళ్ళ ఒకళ్ళ కోసం మనం చేయాలనేటువంటి ఆలోచన కాదు, లేకపోతే పది మంది చెప్పుకుంటారనో, లేకపోతే నా గురించి పది మందికి తెలియాలనో అలాంటి ఆలోచన అయితే నాకు లేదు. మనం ఏదైనా సరే చేసే దానిలో తృప్తి, అది ఆ తృప్తి ఒక్కటి ఉంటే, భగవంతుని ఆశీస్సులు ఉంటే మనకి సంతోషం. అలాగే.
ఇచ్చాము. నేను మా సొంత చెల్లిని కూడా నూనె రోసి గారి అబ్బాయి వేరే గారికి ఇవ్వటం జరిగింది. అందువల్ల నేను రెగ్యులర్గా ఇక్కడికి వస్తానే ఉంటాను. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావటం. ఈరోజు కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు చాలా మంచి కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో చేస్తూ ఉన్నాడు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ పేరుతోటి ఆయన చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు. ఆయన ఇందాక చెట్లు నాటే విషయం గురించి మీకు చెప్పాడు. వాస్తవానికి మన భారతదేశంలో ఉన్నటువంటి అడవుల్లో తప్ప నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాల్లో చెట్లు లేవు. ఆక్సిజన్ కొరత చాలా ఉంది. చాలా మంది రోగాల బారిన పడతా ఉన్నారు. మరి ఈరోజు అలాంటి అది ఎంత ముఖ్యమైందో, చెట్టు అనేది ఎంత ముఖ్యమైందో, కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు కూడా ఉండటం మనకు అంత ముఖ్యం. ఒక ల్యాప్టాప్ ఒక పేద విద్యార్థికి ఇస్తున్నారంటే వాస్తవానికి ఇది ఒక లక్ష రూపాయలు ఎవరైనా ఇవ్వచ్చు, కానీ అందరికి ఇచ్చే మనసు ఉండదు. దీనితోటి దీన్ని ఒక వస్తువులాగా చూస్తే చెట్టును కూడా ఒక
మన అన్నగారు పిల్లి మాణిక్యాలరావు గారికి, రాష్ట్ర నాయకులు టీడీపీలో అదే మాదిరిగా లీడ్ క్యాప్ చైర్మన్ గా చేస్తున్నారు. చాలా సంతోషం ఈ కార్యక్రమానికి రావడం. అదే మాదిరిగా గ్రామ సర్పంచ్ గారికి, హాజరైనటువంటి పెద్దలకి, నా తోటి చిన్న మిత్రులు, బిడ్డలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో సంతోషం. మరి ఒక పేద విద్యార్థికి ల్యాప్టాప్ ఇవ్వటం అంటే మాటలు కాదు, కనీసం అరవై డెబ్బై వేలు ఉంటూ ఉంటుంది. మరి విఘ్నేశ్వర సేవ కమిటీ ఈ హాల్లో ప్రతిభ కలిగినటువంటి కౌర్ణేని గౌతమి గంటా నాగభూషణం వంకాయల శివరామకృష్ణ గారి జ్ఞాపకార్థం ఆ పాపకి ఇవ్వడం అనేది ఎంతో సంతోషించదగ్గ విషయం. దీనికి ప్రత్యేకంగా మన కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలియజెప్పాలి. మా మానవతా సంస్థకి ఆయన ప్రెసిడెంట్ గా చేస్తా ఉన్నారు. మానవతా.